Hi friends, Pushpa2 cinema moral aspects, social aspects ఇందులో మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న అండి పుష్ప2 సినిమా రివ్యూ ఇవ్వడం జరిగింది. అందులో కథకు సంబంధించి, టెక్నికల్ ఆస్పెక్ట్స్కి సంబంధించి, సీన్స్కి సంబంధించి, షార్ట్స్కి సంబంధించి, నటనకు సంబంధించి ఇటువంటివన్నీ మనం మాట్లాడుకున్నాం. కొరియోగ్రఫీకి సంబంధించి కదా, అదంతా కూడా టెక్నికల్ అనాలిసిస్, టెక్నికల్ రివ్యూ. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది నైతిక విలువలకు సంబంధించి, సామాజిక విలువలకు సంబంధించి ఒక సినిమా అనేది ఏ స్థాయిలో ప్రభావాన్ని చూపిస్తుంది, ఏం జరుగుతుంది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. పుష్ప, పుష్ప2 అనగానే స్మగ్లర్, ఎర్రచందనం స్మగ్లర్ చేస్తాడు అన్న విషయము సినిమా చూసిన వాళ్లకు, సినిమా చూడనటువంటి వాళ్లకు కూడా తెలుసు. ఎందుకు అనంటే పుష్ప, పుష్ప2 రెండు సినిమాలకు సంబంధించి ఎక్కువగా చర్చ కానీ, సోషల్ మీడియాలో ఎక్కువగా మెసేజెస్ కానీ అవన్నీ కూడా దర్శనమిస్తూ ఉండడం వల్ల ఆ సినిమా చూసినటువంటి వాళ్ళకు, చూడనటువంటి వాళ్ళకు కూడా ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తాడు, ఇందులో ఉన్నటువంటి అల్లు అర్జున్ పాత్ర, పుష్ప పాత్ర అన్నది అర్థం అవుతుంది. మరి దర్శకుడు ఆ సినిమాను ఏ విధంగా తీసుకొని వెళ్తున్నాడు మారల్ ఆస్పెక్ట్స్లో, సోషల్ ఆస్పెక్ట్స్లో చూస్తే అనేది ఇక్కడ చాలా కీలకమైనటువంటి విషయం. అంతకుముందు దర్శకులు ఒక చెడు పాత్రను, లేదు చట్ట వ్యతిరేకంగా పనిచేసేటటువంటి పాత్రను మనకు పరిచయం చేస్తూ ఉన్నప్పుడు ఆ పాత్ర తప్పు చేస్తుంది అన్న విషయాన్ని సినిమా ఎండింగ్కి వచ్చే వరకు చెప్పే ప్రయత్నం చేసేవాళ్ళు, లేదు ఆ పాత్రను ముగించేవాళ్ళు, లేదు ఆ పాత్రను జైల్లో పడేసేవాళ్ళు. ఇటువంటి సినిమాలు మనం ఒకప్పుడు చూస్తూ ఉండేవాళ్ళం. ఒక ఉదాహరణ మనం తీసుకొని చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. రామ్ గోపాల్ వర్మ ఈ మధ్య కాలంలో మీరు చాలా సందర్భాలలో చూసే ఉంటారు, మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ అరెస్ట్ అవుతాడా, అదే ఇదా, సోషల్ మీడియా కేసులు అని చూసే ఉంటారు. రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి సినిమాలలో ఒకటి రెండు సినిమాలు స్థాళీపులాక న్యాయంగా గనక తీసుకొని చూస్తే, కంపేర్ చేస్తే మనకు అర్థమైపోతుంది కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో. రామ్ గోపాల్ వర్మ నాగార్జునతో అంతం అని చెప్పి ఒక సినిమా తీశాడు. సినిమాలో అంటే అంతం సినిమాలో ఫస్ట్ షాట్ ఏంటంటే హీరో పాత్ర నాగార్జున ఫస్ట్ సీన్లో ఒక హత్య చేస్తాడు. చూసే ప్రేక్షకులు ఏమనుకుంటారు, బహుశా ఏదన్నా పగా ప్రతీకారాలు ఉండి ఉంటాయి హీరోకు. పాత సినిమాలలో కృష్ణగారి సినిమాలు ఇవన్నీ ఉండేవి. చిన్నప్పుడు తల్లిని అఘాయిత్యం చేయడము, లేదా తన చిన్నప్పుడు తండ్రిని చంపడము విలను, ఇట్లాంటివన్నీ ఉండేవి సినిమాలు. అప్పుడు హీరో పెద్ద అయిన తర్వాత పగ ప్రతీకారం తీర్చుకోవడం అంటే రివెంజ్ డ్రామా లాగా ఉండేది. సో అంతం అనే సినిమా చూస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ షాట్లో హీరో ఒకరిని హత్య చేసేసరికి ఆ తర్వాత ఇలాగే పగ ప్రతీకారాల టైప్లో ఏదో చంపుంటాడులే అనుకుంటే కాదు అన్న విషయము సినిమా ప్రారంభమైన 15 నిమిషాల్లోనే అర్థమైపోతుంది. అందులో నాగార్జున పాత్ర ఏమిటంటే ఒక కిరాయి హంతకుడు, వేరే ఇంకొక డాన్ దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఫలానా వాడిని లేపేయి అంటే ఫలానా వాడిని లేపేస్తుంటాడు, ఇగో ఫలానా వాడిని చంపండి చంపేస్తాడు, పైసలు తీసుకుంటుంటాడు. అదనమాట పాత్ర. సో ఈ కిరాయి హంతకుడి పాత్ర క్లైమాక్స్ వచ్చేవరకు ఏం కావాలి చెప్పండి? హీరో కాబట్టి ఎక్కడో తప్పించుకోవాలా, ఎస్కేప్ అవ్వాలా, లేకపోతే హీరో డాన్ లాగా మారి ఇంకొక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలా, ఇట్లా రకరకాలుగా ఆలోచిస్తే దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఇచ్చినటువంటి క్లైమాక్స్ ఏంటి ఆ సినిమాలో అంటే, నాగార్జున పాత్ర చచ్చిపోతుంది. నాగార్జున పాత్రను చంపేస్తాడు దర్శకుడు. అదేంటి హీరో నాగార్జున చచ్చిపోతే జనం చూస్తారా అంటే, చూస్తే చూడని, ఫ్లాప్ అయితే ఫ్లాప్ అవని. బట్ హీరో చట్ట వ్యతిరేకమైనటువంటి దారిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అతనికి చావే పరిష్కారము. అతడు వేరే వాళ్ళని తుపాకులతో కాల్చి చంపాడు కాబట్టి ఈ హీరో ఇతన్ని కూడా డెఫినెట్గా కలిసి చంపాల్సిందే క్లైమాక్స్లో. ఇది రామ్ గోపాల్ వర్మ ఇచ్చినటువంటి క్లైమాక్స్. ఆ సినిమా ఫ్లాప్ అయింది. పుష్ప సినిమానేమో బ్లాక్ బస్టర్, గమనిస్తున్నారా సొసైటీలో చేంజెస్. అయితే రామ్ గోపాల్ వర్మకి అనిపించింది ఈ సినిమా ఫ్లాప్ అయింది, అంతం సినిమా, బహుశా నేను నాగార్జునాన్ని పెట్టడం వల్ల చాలామంది పెద్ద హీరో చచ్చిపోవడాన్ని భరించలేక ఆ విధంగా ఫ్లాప్ చేసినట్టున్నారు, నేను ఆలోచించిన విధానంలో ఏం తప్పులేదు, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ ఇదే సినిమా తీసి చూపిస్తాను అని చెప్పి అనుకున్నాడు. ఆ తర్వాత బాంబే వెళ్ళాడు, హిందీలో సినిమాలు తీయడం మొదలెట్టాడు. అందులో భాగంగా సత్య అనే ఒక సినిమా తీశాడు. చాలా చాలా మంచి సినిమా అండి సత్య. ఇప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. తెలుగులో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు సత్య సినిమాకు వాయిస్ ఓవర్ ఇచ్చారనమాట. స్పష్టంగా మనం గుర్తుపట్టొచ్చు, సీతారామ శాస్త్రి గారి వాయిస్ చాలా బాగుంటుంది. సత్య సినిమాలో జేడి చక్రవర్తి పాత్ర ఎక్కడి నుంచో దిగుతాడు బాంబేలో, అతని పుట్టుపూర్వోత్తరాలు అవన్నీ ఏమీ కూడా చెప్పడు. బాంబేలో దిగి ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. అనుకోని పరిస్థితుల్లో అక్కడి నుంచి జైలుకు వెళ్తాడు. జైల్లో పరిచయమైనటువంటి ఒక మాఫియా డాన్ బీకు మాత్రే అనే పాత్ర, అతనితో కలిసి ఇక బయటికి వస్తాడు. ఇక సత్యా పాత్ర క్రమక్రమంగా ఆ మాఫియా వరల్డ్ లోపల ఎదుగుతూ ఉంటుంది. ఏది పుష్పరాజు ఎలాగైతే ఎర్రచందనం కొట్టి స్మగ్లింగ్ చేసి తన తెలివితేటలతో వేరే వేరే దగ్గర చేరవేసి పైసలు సంపాదిస్తుంటాడో, సత్య అనే సినిమాలో జేడి చక్రవర్తి, అలాగే ఈ బీకు మాత్రే పాత్ర, కల్లు మామ అనే పాత్ర ఉంటుంది. వీళ్ళందరూ ఒక బ్యాచ్ అన్నమాట. వీళ్ళందరూ ఏం చేస్తుంటారు బాంబేలో అంటే ఎక్స్టార్షన్ అనమాట. ఈ పెద్ద పెద్ద బిల్డర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు వాళ్ళకి ఫోన్ కొడతారు, ఏయ్ ఫలానా కోటి రూపాయలు పంపించు అంటారు. కోటి రూపాయలు నేను ఇవ్వలేను సార్ అంటే అయితే లేపేస్తామంటారు, బెదిరిస్తారు. అట్లా బిల్డర్స్ని బెదిరించి పైసలు తీసుకోవడం, ఇట్లా నేర సామ్రాజ్యంలో ఉంటారు. ఒకానొక సందర్భంలో ఒక పోలీస్ కమిషనర్ అడ్డొస్తాడు. పరేష్ రావల్ వేశాడు ఆ పాత్ర సత్య సినిమాలో. పోలీస్ కమిషనర్ అడ్డొస్తే పోలీస్ కమిషనర్ లేపేద్దాం అంటాడు. ఎవరు? జేడి చక్రవర్తి, సత్య పాత్ర. పోలీస్ కమిషనర్ని లేపేస్తారు. అడ్డు ఎవడొస్తే వాడిని లేపేయడమే, పైసలు సంపాదించడం, ఇదే అనమాట. మరి ఈ పాత్రకు ఏ జస్టిఫికేషన్ ఇవ్వాలండి క్లైమాక్స్ వచ్చేసరికి? రామ్ గోపాల్ వర్మ ఒక అద్భుతమైనటువంటి జస్టిఫికేషన్ ఇచ్చాడు సినిమాలో, సత్య సినిమాలో. ఏంటో తెలుసా? ఎవడెవడైతే ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి దారిలో ఉన్నారో, అంటే ఎవడెవడైతే తుపాకులు పట్టుకొని తిరుగుతూ ఉన్నారో, హీరోతో సహా, హీరో పక్కనే ఉన్నటువంటి ఆ మాఫియా డాన్ బీకు మాత్రేతో సహా, కల్లు మామతో సహా ప్రతి ఒక్కడు చచ్చిపోతాడు సినిమాలో. క్లైమాక్స్ వచ్చేసరికి ఒక్కడు కూడా మిగిలడండి సినిమాలో. ఎవడైతే తుపాకీ పట్టుకున్నాడో తుపాకీ పట్టుకున్న ప్రతి ఒక్కడు ఆ తుపాకీతోనే పైకి పోతారు. ఇంకా ఎంత అద్భుతంగా తీస్తాడు రామ్ గోపాల్ వర్మ అంటే ఆ సినిమాలో ఆ నేరస్తుల యొక్క మనస్తత్వము ఎట్లా ఉంటుంది. రెగ్యులర్గా ఈ నేరాలు చేసేటటువంటి వాళ్ళు, ఈ పైసలు సంపాదిస్తూ ఈ ఎక్స్టార్షన్లు, కిడ్నాప్లు ఇవన్నీ చేసేవాళ్ళు ఎట్లుంటారంటే వాడికి కనీసం ప్రశాంతంగా నిద్ర కూడా పట్టదు. ఆ సత్య సినిమాలో సత్య పాత్ర పడుకొని ఉంటే వాడి ఫ్లాట్లో వాడికి అన్ని పాతవన్నీ గుర్తొస్తూ ఉంటాయి, ఎప్పుడు పోలీసులు పట్టుకుంటారో తెలియదు, ఏంటో తెలియదు, ఉలిక్కిపడి నిద్ర లేస్తూ ఉంటాడు. జనరల్గా సమాజంలో నేరస్తుడి యొక్క పరిస్థితి అలాగే ఉంటుంది. వాడు హ్యాపీగా నిద్రపోలేడు. నిరంతరం ఎప్పుడు ఏ పోలీసు వాడు వచ్చి పట్టుకుంటాడో తెలియదు, ఎవడు ఎన్కౌంటర్లో లేపేస్తాడో తెలియదు, ఎప్పుడు సామ్రాజ్యాన్ని కూల్చేస్తాడో తెలియదు, ఈ భయం ఉంటుంది. అంతే తప్ప పుష్పే పుష్పే అని చెప్పి అనుకుంటూ చెయ్యి ఇట్లా వంచి మూతి 31 వంకర్లు తిప్పి యాటిట్యూడ్లు చూపిస్తూ అట్లా ఉండరండి. నిజమైనటువంటి మీరు నేరస్తులను, నేర సామ్రాజ్యంలో ఉన్న వాళ్ళు, ఈవెన్ మాఫియా డాన్లుగా ఎదుగుతూ ఉన్నటువంటి వాళ్ళని మీరు గమనించినా కానీ ఒక రకమైన భయంలో ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా. ఓకే, అది కరెక్ట్గా చూపిస్తాడు. ఈవెన్ సినిమా థియేటర్ సీన్ ఉంటుంది సత్య సినిమాలో, అది కూడా అండి చాలా చాలా అప్లాజ్ వచ్చినటువంటి సీన్ అనమాట. వణికిపోతాడు. ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి ఇతన్ని అరెస్ట్ చేయబోతున్నాడు అని తెలియంగానే నేరస్తుడు వణికిపోతాడు. అలా ఉంటుంది మనస్తత్వం అనేది నేరస్తులది. ఇక సరైనటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ కనుక వచ్చి పడ్డాడా అంటే, నిజానికండి పోలీస్ ఆఫీసర్లు అనగానే ఎంతసేపు లంచాలు తీసుకుంటూనో పోలీస్ ఆఫీసర్ అనగానే అలా ఉండరు కదా. రామ్ గోపాల్ వర్మ సినిమాలో పోలీస్ ఆఫీసర్స్ కనుక చూస్తే చాలా గౌరవం పెరుగుతుంది మనకు పోలీసుల మీద. మిగతా సినిమాలలో ఏంటంటే పోలీసులను మరీ చూపిస్తే లంచాలు తీసుకునే ఎదవల్లాగా చూపిస్తుంటారు, లేదా మరీ ఇక పైకి లేపి చాలా సినిమాలు ఉన్నాయి. మన చోకాళ్ళు తెలుగు సినిమా హీరోలందరూ రకరకాల పోలీస్ గెటప్లు వేశారు, ఇక పై లెవెల్లో చూపిస్తారు, ఆ మధ్యలో చూపించారు. వర్మ సినిమాలో మీరు చూస్తే చాలా రియలిస్టిక్గా ఈ సత్య సినిమా కానీ ఇంకా కంపెనీ సినిమా కానీ ఒక్కొక్క సినిమా గురించి మనం మాట్లాడితే చాలా ఉంటుంది. సత్య సినిమాలో పోలీస్ ఆఫీసరు లేపేస్తాడండి అందరినీ, ఇక కానిస్టేబుల్ లెవెల్ నుంచి మొదలెట్టి ప్రతి ఒక్కరూ బాంబేలో ఒక్కొక్కడిని బొద్దింకలను ఏరి పారేసినట్టు ఏరి పారేయాలి ఈ ఎదవల్ని. ఒక్కొక్కడు తుపాకులు పట్టుకొని హీరోలాగా ఫోజు కొడుతూ సమాజాన్ని వణికిస్తూ ఇవన్నీ చేస్తున్నారు, లేపేయండిరా అని చెప్పి. అసలు అందులో అండి తినేవాడిని తింటున్నట్టు లేపేస్తారు, ఇంట్లో టీవీ చూసుకుంటూ కూర్చుంటే వాడిని టీవీ చూసుకుంటూ అలా లేపేస్తారు, వాడు ఎక్కడో హోటల్లో ఉంటే హోటల్లో ఉండేవాడిని హోటల్ని లేపేస్తారు, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేవాడిని అట్లే లేపేస్తారు, రౌడీగాళ్ళని వెతికి వెతికి వెంటాడి వెంటాడి లేపేస్తారు ఒక్కొక్కడిని. సత్య సినిమా. సో అది జరుగుతుందండి సమాజంలో. సినిమా అంటే మీకు ఆ ఎండింగ్ వచ్చే వరకు అటువంటి ఒక మారల్ ఆస్పెక్ట్ లేదా సోషలాజికల్ ఆస్పెక్ట్ అనేది తీసుకురావాలి. కంపెనీ అని ఇంతకుముందే అన్నాను నేను సినిమా పేరు. కంపెనీ సినిమా చూడండి, ఆశ్చర్యపోతారు. ఈ దావూద్ ఇబ్రహీము, చోటా షకీలు, చోటా రాజను, ఈ బ్యాచ్లు వాళ్ళందరూ ఎలా ఎదిగారు అన్నది దాంట్లో చూపించుకుంటూ వస్తాడు. అజయ్ దేవగన్ వేసాడు దావూద్ ఇబ్రహీం పాత్ర. తర్వాత వివేక్ ఒబెరాయ్, వివేక్ ఒబెరాయ్కి ఫస్ట్ సినిమా అది. వివేక్ ఒబెరాయ్కి అజయ్ దేవగన్కి మధ్య క్లాష్ ఎట్లొచ్చింది, రియల్ వరల్డ్లో ఎలాగైతే దావూద్ ఇబ్రహీంకి చోటా షకీల్కి ఎట్లా క్లాష్ వచ్చింది, చోటా రాజన్కి ఎట్లా క్లాష్ వచ్చింది, ఇవన్నీ కూడా అందులో సినిమాలో పెడతాడు. ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ అండి మోహన్ లాల్ గారు, మలయాళం నటుడు మోహన్ లాల్ గారు శ్రీనివాసన్ అనే పాత్ర వేస్తారు.
ఎంత రియలిస్టిక్గా ఉంటుందంటే పోలీస్ ఆఫీసర్, అందులో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్స్ ఎట్లా మాట్లాడతారు, ఎట్లా బిహేవ్ చేస్తారు, ఎట్లా డీల్ చేస్తారు అనేది మనకు ఆ సినిమాలో ఆశ్చర్యపోతాం. ఒక్క పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ దిగే వరకు మొత్తం ఒక్కొక్కడిని లోపలికి పంపించడం, లేకపోతే పైకి పంపించడం, లేదా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకొని చచ్చేలాగా చేయడం అనమాట. అంటే పోలీస్ ఆఫీసర్స్ అంత కమిట్మెంట్తో డ్యూటీ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు పోలీస్ ఆఫీసర్స్. ఇట్లా నేరస్తులు ఎట్లా ఆడతారో రెచ్చిపోతుంటే వాళ్ళు వదిలేస్తారని పొరపాటున కూడా అనుకోవద్దు. లాస్ట్కి మీరు ఆ కంపెనీ సినిమా చూస్తే పవర్ఫుల్గా తలకాయ ఎగిరేసి యాటిట్యూడ్తో తిరిగే వివేక్ ఓబెరాయ్ని తీసుకొచ్చి జైల్లో పారేస్తారు. అజయ్ దేవగన్ దావూద్ ఇబ్రహీం పాత్ర అక్కడెక్కడో హాంకాంగ్లో దిక్కులేని కుక్క చావు చంపినట్టు చంపేస్తారు. రెండే రెండు బుల్లెట్లు అవుట్ అజయ్ దేవగన్ క్యారెక్టర్ కంపెనీ సినిమాలు. ఇట్లా మనం చెప్పమంటే ఎన్నో సినిమాలు ఉన్నాయండి. ఎందుకు మనం ఇవి మాట్లాడుకుంటున్నామంటే ఒక నేర ప్రవృత్తితో లేదు ఒక నేర సామ్రాజ్యాన్ని సృష్టించాలి అని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఐదర్ జైల్లో కన్నా వెళ్ళి పడతారు, లేదా కుక్క చావు చస్తారు. ఇది మనకి ఇంతకుముందు సినిమాలలో మనకు దర్శకులు చూపించినటువంటిది, అదే నిజం కూడా. అలా కాకుండా పుష్ప సినిమాలు ఏం చేస్తున్నారంటే ఎంతసేపు ఎర్రచందనం స్మగ్లింగ్ చేయడము పుష్ప సినిమాలు అక్కడి నుంచి మొదలుపెట్టాడు. పుష్ప ఫైర్ అంటాడు, రైజ్ అంటాడు, నెక్స్ట్ ర్యాంపేజ్ అంటున్నాడు పుష్ప 3. అంటే ఎంతసేపు ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేటటువంటి పైకి లేపడము ఇదే కోణంలో తీసుకొని వెళ్తున్నాడు. ఎక్కడ కూడా అతనికి ఒక జలక్ తగిలినట్టు కానీ, ఒక పోలీస్ ఆఫీసర్స్ కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి సొసైటీ కానీ అసలు ఎవరికి భయపడినటువంటి ఒక యాటిట్యూడ్తో తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్తున్నాడు. అసలు ఆ మనస్తత్వంతో ఉన్నటువంటి వాళ్ళు సిటీ లోపల ఉంటే అసలు పుష్ప రేజ్ అయ్యే అంత సీన్ లేదు, ఆ స్థాయికి రేజ్ అయ్యేంత సీన్ లేదు. అడవుల్లో పోయి దాక్కుంటారు అలాంటి వాళ్ళు. వీరప్పని చూశారు కదా, అడవుల్లో దాక్కోవడం వల్లనే అన్ని సంవత్సరాలు బతికి బట్టగట్టాడు. సరే, పొలిటికల్ ఇది కూడా చాలా ఉంది వీరప్పన్కు సంబంధించి. గంధపు చెక్కలు నరుక్కునే వీరప్పను ఎప్పుడు కూడా సిటీలోకి వచ్చి కాస్త ప్రశాంతమైన బతుకు బతికింది ఎప్పుడు లేదండి. ఆ చుట్టుపక్కల అడవికి దగ్గరగా ఉండే చుట్టుపక్కల గ్రామాలలో అక్కడక్కడ తిరిగేవాడు, మళ్ళీ అడవుల్లో వెళ్ళి దాక్కునేవాడు, అడవుల్లోనే ఉండేవాడు. బయట ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ జాతరలలో స్టెప్పులు వేస్తూ, ఏది తిరుపతి లాంటి ప్రదేశాలలో ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడ్డాలు, ఇవన్నీ అంత సీన్ లేదు అక్కడ. గంధపు చెక్కలు నరుక్కొని స్మగ్లింగ్ చేసి ఈ బ్యాచ్లు ఎవరు కూడా దాక్కొని ఉండేవాళ్ళు ఎప్పుడు, భయపడుతూ ఉండేవాళ్ళు ఎప్పుడు. సరే, పోలీసులు అడ్డొచ్చిన పోలీస్ ఆఫీసర్స్ను చంపినప్పటికీ మళ్ళీ అది అడవిలోనే చంపడం, లేకపోతే అడవిలో దాక్కోవడం. వీరప్పన్ పరిస్థితి ఏమైంది మీరు చూశారు, పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చి పారేశారు. అది కూడా ఏదో ఒక్క తూటా కాదు, వంటి మీద చూస్తే వీరప్పన్ వంటి మీద లెక్క పెట్టలేని జల్లెడ, బాడీ జల్లెడ కొట్టినట్టు కొట్టారు వీరప్పన్ బాడీని, అట్లా కాల్చి పారేశారు. మీరు అంతెందుకు రామ్ గోపాల్ వర్మ తీసిన కిల్లింగ్ వీరప్పన్ సినిమా చూడొచ్చు. వీరప్పన్ అనగానే టక్కును గుర్తొచ్చింది. ఫస్ట్లో ఎలా ఉంటాడు చూడండి వీరప్పను వర్మ సినిమాలో, ఓపెన్ చేయంగానే పోలీసులను లేపేస్తాడు, తుపాకులు ఒక రేంజ్లో ఉంటాడు. ఆ వీరప్పని పట్టుకోవడానికి ఒక పోలీస్ ఆఫీసర్ ఎంత కష్టపడతాడు, లాస్ట్కి చూస్తే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చి పారేసి రోడ్డు మీద పారేస్తారు. అది జరిగేదండి నిజానికి. దాన్ని చూపించకుండా డైరెక్టరు ఇంకా లాగుతూ లాగుతూ ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా తీస్తూ అల్లు అర్జున్ అనే హీరోకి ఉన్నటువంటి ఆ క్రేజ్ను క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఆ యాటిట్యూడ్ని ఎక్కువగా ఫుల్గా ప్రొజెక్ట్ చేస్తూ, హీరోయిక్ యాటిట్యూడ్ని ప్రొజెక్ట్ చేస్తూ, ఎలివేషన్ సీన్స్ అవన్నీ తీస్తూ ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడు, ఎర్రచందనం స్మగ్లింగ్లు చేసినా ఏం చేసినా కానీ ఏం పెద్ద ఇది కాదు, ఇతనే హీరో అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తున్నాడు. నిజానికండి పాత్ర పరంగా చూస్తే విలన్లు చేసేవాళ్ళు అవన్నీ కూడా. అవును, ఖచ్చితంగా విలన్లు చేసేవాళ్ళు. నేను మీకు ఒక డైలాగ్ చెప్తా, ఒకే ఒక డైలాగ్ చెప్తా. ఆ డైలాగు హీరో చెప్తే బాగుంటుందా, విలన్ చెప్తే బాగుంటుందా ఆలోచించండి. లేదు హీరోకి పెడితే బాగుంటుందా, విలన్కి పెడితే బాగుంటుందా ఆలోచించండి. లేదు మంచి పాత్రకు పెడితే బాగుంటుందా, దుష్ట పాత్రకు పెడితే బాగుంటుందా ఆలోచించండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది, ఇంట్లో విషయం తెలిసింది. తండ్రి ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆ అమ్మాయి ప్రేమించిన వాడితో, రేయ్ నువ్వు నా బిడ్డను వదిలేయడానికి ఎంత తీసుకుంటావు చెప్పు, 5 లక్షల, 10 లక్షల, 20 లక్షల, ఎంత ఇవ్వమంటావు నా బిడ్డను వదిలేయడానికి అని చెప్పి అడుగుతున్నాడు. హీరో పాత్రకు రాస్తే బాగుంటుందా ఈ డైలాగ్, విలన్ పాత్రకు రాస్తే బాగుంటుందా? జనరల్గా విలన్ పాత్రకు రాస్తే బాగుంటుంది. ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా విలన్లుగానే మనకు కనిపిస్తారు మొత్తం సినిమాలన్నీ చూస్తే కూడా. కానీ ఇటువంటి దాన్ని కూడా హీరోయిజం లాగా ప్రొజెక్ట్ చేసే డైరెక్షన్లోకి తీసుకెళ్తున్నారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది తెలుసా, సొసైటీ రిగ్రెసివ్ డైరెక్షన్లోకి వెళ్తుంది, ప్రోగ్రెసివ్ డైరెక్షన్లోకి వెళ్ళదు. చాలా చాలా దరిద్రాలన్నింటిని దాటుకొని ముందుకెళ్తుంది సొసైటీ. మళ్ళీ దరిద్రాలను గొప్పగా చూపించడం మొదలు పెడితే రిగ్రెసివ్ డైరెక్షన్లోకి వెళ్తుంది. నువ్వు ఎంత తెలివైన వాడివైనా, నువ్వు ఎంత పెద్ద లెక్కల మాస్టర్వైనా, డైరెక్టర్ sukumar ఏం చేసినా ఒక మారల్ ఆస్పెక్ట్స్, ఒక సోషలాజికల్ ఆస్పెక్ట్స్ని సరిగ్గా తీసుకొని రాకపోతే, అందులోనూ హీరో పాత్ర చేత ఇటువంటివన్నీ వేయించి ఎర్రచందనం స్మగ్లింగ్లు చేయడాలు, ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ ఎవరు కూడా నిలబడి గట్టిగా మాట్లాడేటువంటి పోలీసులు ఉండరు. ఈవెన్ పుష్ప ఫస్ట్ పార్ట్లో అండి ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఆ పాత్ర పేరు గుర్తు రావట్లేదు, గోవిందరాజుల పాత్ర అని ఏదో ఉంటుంది. ఆ పోలీస్ ఆఫీసర్ బాగుంటాడు, అతనేమి లంచాలు తీసుకోడు, ఏం చేయడు, నీట్గా పనిచేసేటటువంటి పోలీస్ ఆఫీసర్ లాగానే మనకు చూపిస్తారు. పోనీ ఆ పోలీస్ ఆఫీసర్ ఏమన్నా పుష్ప ఫస్ట్ పార్ట్లోనే లాస్ట్కి వచ్చే వరకు పుష్పాని అరెస్ట్ చేసి లోపల వారేసినట్టుగాని తీశారనుకోండి, చాలా అద్భుతంగా ఉండేది. ఒక అద్భుతమైన మారల్ జస్టిఫికేషన్, ఒక సోషలాజికల్ జస్టిఫికేషన్ వచ్చేది. పోనీ సెకండ్ పార్ట్లోకి వచ్చే వరకైనా ఈ పుష్ప పాత్రని నిజాయితీ కలిగినటువంటి పోలీస్ ఆఫీసర్స్ లేపేయడం కానీ, పుష్ప యొక్క సామ్రాజ్యాన్ని కుప్పగూల్చడం కానీ, లేదు జుట్టుబట్టు లాక్కెళ్ళి జైల్లో బారేయడం కానీ ఆ పాత్రను, ఇటువంటివి ఏమైనా చేశారనుకోండి, నీ యాటిట్యూడ్లు గిటిట్యూడ్లు ఏం పనిచేయవు సొసైటీ ముందు. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం కొట్టేసి ఇష్టం వచ్చినట్టు కోట్లు కోట్లు దెబ్బావు, నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావురా నువ్వు అని ఈ టైప్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉండి తీసుకెళ్ళి లోపల బారేశాడు అనుకోండి. కంపెనీ సినిమాలో మోహన్ లాల్ కనుక వివేక్ ఒబెరాయ్ని లోపల వారేసినట్టు, లేదు సత్య సినిమాలో జేడి చక్రవర్తి అండ్ బ్యాచ్ అందరినీ పోలీసులు కుక్కని కాల్చినట్టు కాల్చి పారేస్తారు. అలా కనుక చేశారనుకోండి, అది రైట్ జస్టిఫికేషన్ అంటాం దాన్ని. సో ఈ జస్టిఫికేషన్ ఏది లేకుండా సినిమా తీస్తూ ఉన్నాడండి sukumar. అందుకనే అన్ని వర్గాల యొక్క మెప్పు సినిమా పొందలేకపోతుంది. నటన పరంగా అద్భుతంగా చేసి ఉండొచ్చు అల్లు అర్జున్, అందులో ఏం సందేహం లేదు, తనకిచ్చినటువంటి పాత్ర నటన అంత అద్భుతంగా ఉండొచ్చు. కానీ సినిమా అండి ఎంత నటన అద్భుతంగా ఉన్నా ఏం చేసినా కానీ ఒక మారల్ జస్టిఫికేషన్ అనేది సినిమాలో రావడం లేదు. రెండు సినిమాలు తీసినా రావడం లేదు. మీకు ఇంకో విషయం చెప్పనా, నార్కోస్ అని చెప్పి ఒక సిరీస్ వచ్చింది. ఓకే, స్పానిష్లో ఉంటుంది, సిరీస్ వచ్చింది. ఆ సిరీస్ వచ్చిన తర్వాత ఆ సిరీస్ యొక్క ఇంపాక్ట్ మన భారతీయ దర్శకుల మీద, భారతీయ వెబ్ సిరీసులు తీసే దర్శకుల మీద విపరీతంగా పడింది. ప్రపంచంలో చాలా మంది మీద పడింది, మన వాళ్ళ మీద కూడా పడింది.
మనోళ్ళ మీద ఒకసారి ప్రభావం పడిందంటే ఏం చేస్తారంటే దాన్నే కాచి వడబోసి రుబ్బి రుబ్బి అటుదిప్పి ఇటుదిప్పి దోశ తిరిగేసినట్టు చేసి అదే పిండితో మనకు ఊతప్పేసి పెట్టి, మామూలుగా ఇడ్లీ పిండి తెస్తారు ఊతప్ప కదా, కానీ వీళ్ళు అదే పిండి తీసుకొచ్చి ఏం కావాలంటే అది అదే పిండితో చేస్తుంటారు. అదే జరుగుతుంది మీకు నార్కోస్లో ఆ పాబ్లో ఎస్కోబార్ పాత్ర ఇంట్రొడక్షన్ ఎలా ఉంటుందో పుష్ప సినిమాలో ఫస్ట్ పార్ట్లో అల్లు అర్జున్ ఇంట్రొడక్షన్ కూడా అలాగే ఉంటుంది. ఆ నార్కోస్లో పాబ్లో ఎస్కోబార్ని ఎలాగైతే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో నించోబెట్టి ఫోటోలు కొట్టి అన్ని తీసుకోరా ఫోటో తీసుకో నా ఫోటో తీసుకో అన్నట్టు ఒక యాటిట్యూడ్తో చూపిస్తుంటాడు. సేమ్ యాటిట్యూడ్ మీకు అల్లు అర్జున్ పుష్ప ఫస్ట్ పార్ట్లో చూపిస్తుంటాడు. ఆ నేర సామ్రాజ్యం ఎదుగుతూ రావడం చూపిస్తారు. కానీ ఈవెన్ నార్కోస్ దాంట్లో కూడా అండి వెబ్ సిరీస్ లోపల చాలా ఏళ్ళు అయింది అనుకోండి వచ్చి, దాంట్లో ఈ పాబ్లో ఎస్కోబారు ఈ సామ్రాజ్యము ఈ పాత్రల కంటే పోలీస్ ఆఫీసర్స్ పాత్రలు చాలా బలంగా ఉంటాయి. ఇన్ఫాక్ట్ పోలీస్ అని చెప్పి అనడం కంటే యుఎస్ఏకి సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్స్ ఉంటాయన్నమాట. మాదక ద్రవ్యాలు వీటన్నింటినీ తొక్కి నారదీసేటటువంటి డిపార్ట్మెంట్ ఉంటుంది. అత్యంత శక్తివంతంగా చూపిస్తారండి వాళ్ళని, పరిగెత్తిస్తారు. అసలు పాబ్లో ఎస్కోబార్ ఫస్ట్ సీజన్లోనే ఈ పాబ్లో ఎస్కోబారు తర్వాత అతను ఎంబడి ఉండే వాళ్ళని చెట్టుకొకడు పుట్టకొకడుగా పరిగెత్తేలాగా చేస్తారు పోలీసులు. ఒక్కోసారి ఓడిపోతుంటారు మధ్యలో, బట్ స్టిల్ చాలా స్ట్రాంగ్గా అండి సామ్రాజ్యాన్ని మొత్తం కుప్పగూల్చి పారేస్తారు. అలాగే మీకు నార్కోస్ మెక్సికో ఉంటుంది, అందులోంచి కూడా కొన్ని సీన్స్ లేపుతున్నారు, ఈ రకరకాల సినిమాలలో పెడుతున్నారు, తీస్తున్నారు, వెబ్ సిరీస్లో తీస్తున్నారు. చాలా సినిమాలు వస్తున్నాయండి, ఒకటి కాదు రెండు కాదు. సేమ్ ఆ బ్యాక్ డ్రాప్ అట్లా పెట్టడము, మెక్సికన్ బ్యాక్ డ్రాప్ లేకపోతే కొలంబియన్ బ్యాక్ డ్రాప్ అట్లా పెట్టడము, ఆ డస్టీ ఎన్విరాన్మెంట్ ఒకటి క్రియేట్ చేయడము, ఇవన్నీ చేస్తున్నారు. కానీ అక్కడ సినిమాలలో అక్కడ వెబ్ సిరీస్లో అన్ని వాటిల్లో ఏం చూపిస్తున్నారు, ఎక్కువగా పోలీస్ ఆఫీసర్స్ని శక్తివంతంగా చూపిస్తున్నారు. అవతలోడు శక్తివంతమైనటువంటి విలన్ అయినప్పటికీ ఏది స్మగ్లింగ్లు చేసేవాళ్ళు, మాదక ద్రవ్యాలు అమ్ముకునే బ్యాచ్లు, వీళ్ళందరూ వాళ్ళని వాళ్ళు హీరోలుగా భావిస్తూ వాళ్ళకు వాళ్ళు పాటలు పాడుకుంటూ వాళ్ళకు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వాళ్ళ కుటుంబాలతో ఉంటే పెళ్ళాం లేదు మొగుడు లేదు, ఒక్కొక్కడు పెళ్ళాం ఒక సైడ్ పారిపోతే మొగుడు ఒక సైడ్ పారిపోవాలి, అట్లా తీస్తున్నారు వాళ్ళేమో. మనోళ్ళు ఏం చేస్తున్నారు, మనోళ్ళు అంటే ఇప్పుడు ఈ sukumar వీళ్ళు చూడండి, ఈ పుష్ప సినిమా లోపల ఒక మారల్ ఎండింగ్ కానీ ఒక సోషలాజికల్ ఎండింగ్ కానీ పాజిటివ్ డైరెక్షన్లో తీసుకురాకుండా ఎంతసేపు ఎర్రచందనం నరుకుతాడు, గొప్పోడు, యాటిట్యూడ్. మళ్ళీ యాటిట్యూడ్ని చాలామంది సొసైటీలో ఇమిటేట్ చేయడం అండి. బిగ్ బాస్ 6 నాకు బాగా గుర్తుంది, అది చూస్తూ ఉన్నప్పుడు సేమ్ అల్లు అర్జున్ పాత్రలాగా ఆ బిగ్ బాస్ 6కి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇమిటేట్ చేయడం అనమాట. నంగి నంగి మాటలు మాట్లాడుకుంటూ వంగి వంగి మామూలుగా మాట్లాడొచ్చు క్యాజువల్గా, కానీ ఇమిటేట్ చేస్తూ సినిమాలో ఉన్నటువంటి పాత్రని. నిజానికి అల్లు అర్జున్ కూడా మామూలుగా ఉన్నప్పుడు అట్లా మాట్లాడు, ఆ సినిమా షూటింగ్లో ఎంతసేపు మాట్లాడతాడో ఆ షార్ట్ ఉన్నంత వరకు మాట్లాడతాడు, తర్వాత నార్మల్గా ఉంటాడు నాకు తెలిసి. కానీ దాన్ని ఇమిటేట్ చేసేటటువంటి ఆ బ్యాచ్లు అండి, ఇమిటేట్ చేస్తూ పక్కనున్న వ్యక్తి ఒడిలో కాలు పెట్టి, అంటే పక్కనున్న వ్యక్తికి ఆల్మోస్ట్ తగులుతోంది కాలు, అలా కాలు పెట్టి కూర్చోవడం. వేరే వాళ్ళు వచ్చి ఏ కాలు ఎందుకు అలా పెట్టావు, కాలు తీయి, పక్క వాళ్ళకి తగులుతుంది అని చెప్తుంటే అది నా కాలే, ఇది నా కాలే, నా కాలు మీద నా కాలు వేసుకుంటే తప్పేంది అని చెప్పి ఈ పనికి మాలిన యాటిట్యూడ్ ఇవన్నీ చూపించడం. ఎక్కడి నుంచి అంటే పుష్ప సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ కొట్టాడు కదా, దాన్ని ఇమిటేట్ చేసేటటువంటి ప్రయత్నం అనమాట. అర్థమవుతుందండి? దాని ఇంపాక్ట్ ఎలా పడుతోంది అనేది మీరు అర్థం చేసుకోండి. తర్వాత అంతకుముందు కూడా అండి, పాత సినిమాలు, మరీ పాత సినిమాల లోపలికి వెళ్తే కూడా హీరో ఏదన్నా తప్పు చేసినా కానీ, ఒక నేరం చేసినా కానీ, తెలిసి నేరం చేసినా తెలియక నేరం చేసినా ఖచ్చితంగా శిక్ష పడే డైరెక్షన్లోకి తీసుకెళ్లేవాళ్ళు. నేరము శిక్ష అని చెప్పి కృష్ణ గారి సినిమా ఉంటుంది, బాలయ్య గారిది, బహుశా బాలయ్య గారి ప్రొడక్షన్ అండ్ బాలయ్య గారి స్టోరీ అనుకుంటాను. కృష్ణ పాత్ర ఏంటంటే, కృష్ణ గారి పాత్ర ఫుల్ ధనవంతుడు, ఇష్టం వచ్చినట్టు కారు నడుపుతుంటాడు, కారు యాక్సిడెంట్ చేస్తాడు, కళ్ళు పోతాయి బాలయ్య పాత్రకు, అదంతా సినిమా అనమాట. కానీ మళ్ళీ తన తప్పు తాను తెలుసుకొని బాలయ్య కళ్ళొచ్చేలా చేయడానికి ప్రయత్నం చేస్తాడు, వాళ్ళ కుటుంబానికి సహాయం చేస్తాడు. అంటే పూర్తిగా మారిపోయి మైల్డ్గా బతుకుతూ ఉంటాడు. అయినా సరే క్లైమాక్స్ షాట్ ఏం తీస్తాడంటే, ఈ కృష్ణ కారు ఇట్లా నడపడం వల్ల ఒకరు మరణించుంటారు కూడా, ఒకరు మరణించుంటారు, ఒకరి కళ్ళు పోవడం ఏదో అవుతుంది, ఒకరి మరణానికి కారణమయ్యాడని చెప్పి ఆ కృష్ణ పాత్రను, ఆ టెంపుల్లో సీన్ ఉంటుంది, పై నుంచి మెట్లు దిగి కిందికి వచ్చే టెంపుల్ ఎక్కువ సినిమాలో చూపిస్తుంటారు చూడండి. కృష్ణను పోలీసుల దగ్గరికి తీసుకెళ్తాడు, నేను వెళ్తాను, నేను అరెస్ట్ అవుతాను, నేను శిక్ష అనుభవించాల్సిందే, నేరం చేశాను కాబట్టి అని చెప్పి అంటాడు అనమాట. అంటే నేరము శిక్ష సినిమా పేరు. నేను మరీ అంత ఉదాత్తంగా కూడా నేనేమి ఆలోచించట్లేదండి, ఈ రోజుల్లో తీసే డైరెక్టర్ అట్లా తీస్తారని. కనీసం రాంగోపాల్ వర్మ తీసినట్టు సత్యా సినిమా లాగా అయినా, ఒక కంపెనీ సినిమా లాగా అయినా కానీ, ఒక అంతం సినిమా లాగా అయినా కానీ, సరే అంతం ఫ్లాప్ అయింది కావచ్చు, సేమ్ అంతం కథనే సత్యా కథ ఏమైనా తీస్తున్నారంటే ఏమీ తీయట్లేదు. మీరు అంతెందుకు రక్త చరిత్ర సినిమా చూడండి, వివేక్ ఒబెరాయ్ తనని ఎవరెవరే తన తండ్రిని ఎవరైతే చంపారో ఏమేం చేశారో అందరినీ చంపుతాడు, దానికోసం కత్తి పట్టుకున్నాడు ప్రతాప్ రవి అనే పాత్ర రక్త చరిత్రలో. ఆ తర్వాత ఏమైంది, ఫస్ట్ పార్ట్లోనేమో బొక్కారెడ్డి అనే పాత్రకు స్పాట్ పెట్టిస్తాడు వర్మ, సెకండ్ సినిమా వచ్చే వరకు ప్రతాప్ రవి పాత్రకు స్పాట్ పెట్టిస్తాడు. ఎవరైతే ప్రతాప్ రవిని చంపారో అతను వెళ్ళి జైల్లో ఉంటాడు. ఇదే మనకు కనిపిస్తుంది. అంటే ఇష్టం వచ్చినట్టు చంపేసేసి రోడ్ల మీద తిరగడాలు ఇవేవి ఉండవండి. అంటే ఆ పాత తరం దర్శకులలో సరే వర్మ బయట పొలిటికల్గా ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అది అంటున్నాడు, ఇవన్నీ కాదు, సినిమా గురించి మాట్లాడుతున్నాను, సినిమా ఎట్లా ఎగ్జిక్యూట్ చేశాడు అనేది మాట్లాడుతున్నాను. ఈ సోషల్ ఆస్పెక్ట్స్, ఈ మారల్ ఆస్పెక్ట్స్ కంప్లీట్గా మిస్ అవుతున్నారండి డైరెక్టర్స్. sukumar అయితే పూర్తిగా వదిలేశాడు. వదిలేసేసి గంధపు చెక్కలు నరుక్కునే వాళ్ళు, ఎర్రచందనం అమ్ముకునే బ్యాచ్లు, వీళ్ళందరూ హీరోలుగా చాలా అద్భుతంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆయన. ఇంకేం చెప్పమంటారు? ఒక నేర సామ్రాజ్యాన్ని చూపించినప్పుడు ఎప్పుడైనా కానండి, ఒక సినిమా లోపల పోనీ ఇదేమైనా వెబ్ సిరీసా, ఒక వెబ్ సిరీస్ 8 ఎపిసోడ్లు ఉన్నాయి లేదా 6 ఎపిసోడ్లు ఉన్నాయి. ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్లో ఫుల్ రైజ్ అవుతాడు, తర్వాత థర్డ్ పార్ట్ నుంచి కొంచెం బాగా డౌన్ అవుతాడు, వేరే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ వచ్చాడు, లేకపోతే ఇంకో పవర్ఫుల్ వ్యక్తి ఒకటి రావడం వల్ల బాగా డౌన్ అయ్యాడు, ఎదురు దెబ్బలు దాకాయి అన్నట్టు ఏమైనా తీస్తాడంటే ఏమీ తీయడండి. అట్లా అప్రతిహతంగా వెళ్ళిపోతూనే ఉంటాడు అనమాట. ఇప్పుడు నాలాంటి వాళ్ళు నాలాగా తిట్టే బ్యాచ్లు ఇంకా బాగా పెరిగాయనుకోండి, పెరిగి పెరిగి పెరిగే వరకు మళ్ళీ ఏం చేస్తాడంటే, బహుశా ర్యాంపేజు పుష్ప ఇవన్నీ పెట్టాడు కదా, అక్కడెక్కడో లాస్ట్లో పుష్ప 3లోనో ఎక్కడో జైల్లో వేసినట్టు ఏదో నేర సామ్రాజ్యం కుప్పగూలినట్టు ఏదో చూపించే ప్రయత్నం ఏమన్నా చేస్తాడేమో. ఎందుకంటే డెఫినెట్గా తిట్లు పెరుగుతాయి, తిట్ల సంఖ్య ఖచ్చితంగా పెరుగుతుంది. పుష్ప అప్పుడు ఒక మోస్తరుగా ఉన్నాయి, పుష్ప 2 తర్వాత తిట్ల సంఖ్య పెరుగుతుంది. స్మగ్లర్లను ఈ విధంగా హీరోలుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడంటే sukumar అన్న ఇటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. కానీ అటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అన్న విషయం కూడా sukumarకి తెలుసు, తెలిసి కూడా ఆ పని చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇది చాలా సులభంగా అమ్ముడు పోతోంది, అమ్ముకోవడానికి చాలా సులభంగా ఉంది అని చెప్పి అర్థమవుతుందండి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.